Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 31వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పైన అన్నపై వెళ్తుంది. అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా ఇస్తారు అన్న. ఇంకా ఈరోజు మన ధరలు ఏ విధంగా ఉన్నాయి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు, ఎర్ర బంతి పూలు కిలో 50 రూపాయలు, ఎల్లో పసుపు బంతి పూలు కిలో 50 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి కిలో 250, బ్లూ చామంతి కిలో 200, క్యారెట్ చామంతి కిలో 200, ఎల్లో చామంతి పసుపు చామంతి కిలో 200, ఆస్ట్రేలియన్ చామంతి కిలో 200. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 200, మీడియం సైజు రోజాలు ఆర్కస్. మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 120 రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 300, ఆరెంజ్ రోజా కిలో 150 రూపాయలు, మ్యాంగో రోజా కిలో 150 రూపాయలు, సెంట్ రోజా కిలో 150 రూపాయలు. ఇంకా కాగడాలు కిలో 320 రూపాయలు, కనకాంబరాలు కిలో 1000 రూపాయలు, లిల్లీ పూలు కిలో 150 రూపాయలు, సన్న మొగ్గలు కిలో 400 రూపాయలు, మల్లె మొగ్గలు కిలో 400 రూపాయలు, ఇంకా ఆకుల్లో పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.